హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మరి ఈరోజు డేట్ చూసినట్టయితే 12వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం జిల్లాలో ఏ విధంగా వర్షాలు ఉంది అనే విషయం మనం తెలుసుకుందాం ఈ వీడియోలో అయితే. మరి ప్రస్తుతం అయితే సమయం 8 గంటల 40 నిమిషాలు కావస్తుందండి. మరి ఈరోజు 9, 10, 11 వరకు అయితే మేఘాలు మాత్రమే మేఘావృతమై ఉంటాయి. వర్షాలు అయితే చాలా వరకు అయితే వచ్చే అవకాశం ఉందండి. వచ్చినప్పుడు కూడా లైట్గా చాలా తక్కువలో తక్కువ తుంపర్లాగా అయితే పడవచ్చు. 12 వరకు కూడా అదేవిధంగా అయితే ఈరోజు వాతావరణం ఉంటుంది అనంతపూర్లో. మరి 1 గంట 2 సమయంలో అయితే కొద్దిగా అడపదడప మేఘాలుండి కొద్దిగా వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉందండి. 1 గంట 2 గంటల సమయంలో అయితే కొద్దిగా వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది ఈరోజు. మరి 3 గంటల వరకు కూడా ఎక్కువగా వర్షం వచ్చే అవకాశం ఉందండి. 3 గంటల సమయంలో అయితే కొద్దిగా ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరి 4, 5 సమయంలో అంటే 4 గంటలు, 5 గంటలు, 6 గంటలు ఆ సమయంలో అయితే వర్షం అయితే వచ్చే అవకాశం లేదు. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. మరి 7 గంటలు, 8 గంటలు, 9 గంటలు అయితే కొద్దిగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మరి కూడా 10 గంటలకైతే కొద్దిగా తగ్గుముఖమయ్యే అవకాశం ఉంది. 10 నుంచి 11 వరకు అయితే. అయితే 9 వరకు అయితే కొద్దిగా ఎక్కువ వర్షపాతం ఉందండి. 7 నుంచి 9 వరకు ఎక్కువగా వర్షపాతం ఉంది. అదేవిధంగా 3 గంటల వరకు కూడా వర్షం అవకాశం ఉందండి, 1 గంట నుంచి. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు. ఈ సమయంలో కొద్దిగా అనంతపూర్ చుట్టూ పరిసర ప్రాంతాల్లో కూడా వర్షం అయితే ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని చిన్న విన్నపం. అదేవిధంగా మన వీడియోస్ ఎవరైనా అనంతపూర్ డిస్టిక్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు చూస్తుంటే ఖచ్చితంగా మీ యొక్క జిల్లా పేరు కామెంట్ చేయగలరు. చేస్తే, చాలామంది చేస్తే మటుకు వేరే జిల్లాల వారు ఖచ్చితంగా ఆ జిల్లాకు సంబంధించిన వెదర్ అప్డేట్ కూడా ఈరోజు కానీ రేపు కానీ డైలీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. కావున ఎవరికైనా ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే.